Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గుంటూరు స్పెషల్ టమోటా పప్పుచారు విత్ dondakaya fry ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా 3 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు కడిగి పక్కన పెట్టుకున్నాను. కందిపప్పు లైట్గా ద్వారగా వేయించి కుక్కర్ గిన్నెలో వేసుకున్నాను. టమోటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కుక్కర్ గిన్నెలో యాడ్ చేస్తున్నాను కందిపప్పులో. టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి వేసుకున్న తర్వాత 2 రెవట్లు చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా కడిగి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక ఫుల్ టీ స్పూన్ కారం యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. కొంచెం కల్లుప్పు యాడ్ చేశాను. ఒక half table spoon oil add చేశాను. ఆయిల్ ఎందుకంటే పప్పు అంతా పొంగిపోకుండా ఉండిద్దని ఆయిల్ యాడ్ చేశాను. మొత్తం కలుపుకొని ఒక చిన్న లోటాతో నీళ్ళు యాడ్ చేశాను. నీళ్ళు పోసాను. అన్నీ కలిపి గ్యాస్ పైన పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకున్నాను. తర్వాత పప్పు మెత్తగా ఉడికిపోయింది. పప్పు మెనుపుకొని తాలింపుకి కళాయి పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు తాలింపుకు పెట్టాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేశాను. ఉల్లిపాయ కొంచెం వేగే వరకు 2-3 సార్లు తిప్పుకుంటూ చూసుకోవాలి. తర్వాత ఒక 5 వెల్లుల్లి రెబ్బలు దంచి తాలింపులో వేసుకున్నాను. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మినుపుకున్న పప్పుని తాలింపులో యాడ్ చేశాను. ఇప్పుడు ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు పప్పుని తెరలేలాగా ఉడికించుకుంటే టమాటా పప్పు చారు రెడీ అయిపోతుంది. సాల్ట్ చూసుకొని లాస్ట్లో యాడ్ చేసుకోవడమే. తర్వాత dondakaya fry కోసం నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకుంటున్నాను. దొండకాయలన్నింటినీ వాటర్లో వేసి 1 to 2 times నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత అన్నీ తలకాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. చూసి వాటిని దొండకాయలని రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను. రౌండ్ షేప్లో అయితే బాగుంటాయి అని చెప్పి వడియాల్లాగా తినడానికి బాగుంటాయి అని రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను. దొండకాయలన్నీ ఇంకా అదే షేప్లో కట్ చేస్తున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఆనియన్ కట్ చేసుకుంటున్నాను స్లైసెస్గా.
కట్ చేసిన ఆనియన్స్, దొండకాయ ముక్కల్ని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో 3 tablespoons of oil add చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు యాడ్ చేశాను. ఆవాలు జీలకర్ర చిటపట అనేటప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని యాడ్ చేస్తాను. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు ముందుగా కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. తాలింపులో దొండకాయ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా నూనెలో మొత్తం కలుపుకుంటున్నాను. బాగా కలిసేలా తిప్పి ఇప్పుడు ఒక 1 teaspoon or 2 tablespoons of salt add చేస్తున్నాను. సాల్ట్ వేస్తే ముందుగానే కొంచెం త్వరగా మగ్గుతాయి. మూత పెట్టకుండా వేయించుకోవాలి. మూత పెడితే ఏమైందంటే ముక్కలు మెత్తబడిపోతాయి, ఫ్రైకి బాగోవు పప్పులో తినడానికి. మూత పెట్టకుండా ఒక 15 to 20 minutes వేయించుకోవాలి లో అండ్ మీడియం ఫ్లేమ్లో. టైం ఎక్కువే పట్టిద్ది దొండకాయ వేగడానికి, కాబట్టి మ్యాక్సిమం ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అంటే తొందరగా మాడిపోతాయి కానీ టేస్ట్ రాదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి దొండకాయలు అనేవి, చూడండి. ఇంకొంచెం ఇంకొంచెం మగ్గనిచ్చి నెక్స్ట్ ఏమేయాలో చూద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు పట్టేసిద్ది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. అందులో ఒక 5 రెమ్మలు వెల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టుకున్నాను. దొండకాయలు బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు దంచుకున్న కారం వెల్లుల్లి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి, దొండకాయ ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. వెల్లుల్లి కారం దంచి వేసాను.
ముందుగానే 4 బాయిల్డ్ ఎగ్స్, బాయిల్ చేసిన ఎగ్స్ పక్కన పెట్టుకున్నాము. తర్వాత బాండీలో ఆయిల్ వేసి ఒక 5 to 6 అప్పడాలు వేయించుకుంటున్నాను. పప్పులో తినడానికి బాగుండిద్ది కాబట్టి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఫైనల్గా గుంటూరు స్పెషల్ టమాటా పప్పుచారు రెడీ అయిపోయింది. దాని టమాటా పప్పుచారు అండ్ dondakaya fry, అందులోకి మంచింగ్కి అప్పడాలు, బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. వైట్ రైస్లోకి టమాటా పప్పుచారు, దొండకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.